ఒక్కొక్క చాప్టర్ది ఇలా చూడు, చదవాలి. చాప్టర్లు చదువుతున్నాం. తెలంగాణ ప్రజలారా, ఎమ్మెల్యేలారా, చదువు. రాజ్యాంగ నిర్వచనాలు, రాజ్యాంగ వాదం,
వాదం, రాజ్యాంగ వాదం, సుప్రీంకోర్టు కేసు.
ఇది 1 నుంచి 6 పేజీలు ఉంది ఇది, అంతే కదా.
ఒకటి నుంచి
తర్వాత ఇది చూపించండి కెమెరాకు.
చారిత్రక నేపథ్యం, East India Company.
East India Company వచ్చిందంటే రెగ్యులేటరీ చట్టము, సవరణ చట్టము, ఫిక్స్ ఇండియా చట్టము, చార్టర్డ్ చట్టం. ఇది 7 పేజీల నుంచి 35 పేజీల వరకు చదవాలి. తర్వాత బ్రిటిష్ చక్రవర్తి పరిపాలన, బ్రిటిష్ ఎప్పుడు వచ్చిండు, భారత ప్రభుత్వ చట్టం 1858, కౌన్సిల్ చట్టం 1861, 92 కౌన్సిల్ చట్టం 1909, భారత ప్రభుత్వ చట్టం, సైమాన్ కమిషన్ 1927లో మోతీలాల్ నెహ్రూ. ఇవన్నీ చదవాలండి. తర్వాత ఇంకా డైరెక్ట్ పెద్ద పెద్ద ఇటుకు వెళ్ళిపోతా. మూడో చాప్టర్కి వెళ్దాం. ఫస్ట్ చాప్టర్ ఏంటంటే రాజ్యాంగ పరిచయం, రెండోది భారత చారిత్రాత్మక నేపథ్యం, మూడోది ఏంటంటే భారత రాజ్యాంగ రచన. ఈ 3 చాప్టర్లు అయిపోయిన తర్వాత అయిపోదండి. భారత రాజ్యాంగ లక్షణాలు నాలుగో చాప్టర్, ఐదో చాప్టర్ ప్రవేశిక, ఆరో చాప్టర్ భారత యూనియన్ భూభాగం. అంటే భారత యూనియన్ భూభాగం చైనా నుంచి ఎట్లుంది, బంగ్లాదేశ్ ఎట్లుంది, బర్మా నుంచి మయన్మారు, ఇవి నేపాలు. తర్వాత పౌరసత్వం 7వ చాప్టర్, ప్రాథమిక హక్కులు 8వ చాప్టర్, 9వ చాప్టర్ ఆదేశిక సూత్రాలు, 10వ చాప్టర్ ప్రాథమిక నిధులు, 11వ చాప్టర్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి ఎట్లా ఉంటది, ఈ కథలు ఉంటాయి 11 చాప్టర్లు. రండి.
రాష్ట్రపతి పాలనే కావాలి మనకు, ప్రజాపాలన వద్దు.
ఆ ప్రజాపాలన అంటే 12వ చాప్టర్ ఉపరాష్ట్రపతి, ఆయన విధులు అన్ని ఎట్లా ఉంటాయి, ప్రమాణ స్వీకారాలు, ఆయన జీతపత్యాలు, జీతాలు, సాలరీలు. ఈ మా జీవితాంతం వేరే ఎట్లా జీతం తీసుకుంటారని చదువుకోలేదు, కానీ మేము జీతం తీసుకునే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాలలో.
మాకైతే
ప్రధానమంత్రి మరియు మంత్రి మండలి 13వ చాప్టర్, 14వ చాప్టర్ పార్లమెంటు నిర్మాణం ఎట్లయింది, రాజ్యసభ, లోక్సభ, ఇవన్నీ మేము చదవాలండి.
మనం చూసే
తర్వాత 15వ రాష్ట్ర ప్రభుత్వం 15వ చాప్టర్, 16వ చాప్టర్ రాష్ట్ర శాసనసభ, 17వ ఏకసభ, ద్విసభ శాసనసభ సభ్య సమస్య వ్యవస్థలట, 18వ చాప్టర్ కేంద్రపాలిత ప్రాంతాలు, 19వ చాప్టర్ సమైక్య వ్యవస్థ, 20వ చాప్టర్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు, 21 అంతర్రాష్ట్ర సంబంధాలు.
రాజ్యసభ చూస్తామా సార్?
చదవడానికే నాకు చాప్టర్ల పేర్లు చదవడానికే గొంతులు వస్తుంది, లోపల సిలబస్ చదవాలంటే ఎంత కష్టం పెట్టన్నా. రేవంత్ అన్న బెండకాయ అన్నంత ఈజీ కాదన్నాడా. మీరు చదివితే బెండకాయ కాదు, ముదిరిపోడు కాదు, కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది ఎన్నడన్నా చదివితే. న్యాయ వ్యవస్థ 22వ చాప్టరు, తర్వాత న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ 23వ చాప్టర్ అత్యవసర అధికారాలు, ఇప్పుడు అవసరం అది మాకు.
న్యాయ వ్యవస్థనే లేదు, న్యాయ వ్యవస్థ
జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్రపతి పాలన, ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఇప్పుడు రాష్ట్రపతి పాలన అవసరం ఉంది. తర్వాత 24వ చాప్టర్ రాజ్యాంగ సవరణ పద్ధతి, 25వ చాప్టర్ సైట్ వచ్చింది రాజ్యాంగ సవరణ. నాకు 25వ చాప్టర్ అబ్బో బాబు చదవాలంటే లాస్ట్కి పోతున్నాయా.
నాకు చదవడానికి లాస్ట్, నాకు అలా అయితే లాస్ట్ 50 కడకలు వస్తా. 49 పౌర పట్టికలు, 55 ప్రభుత్వ విధానం, 51 సంక్షేమ విధానం లేని ప్రభుత్వం గురించి చదువుకోవాలి, 52 పరిపాలన సంస్కరణల కమిషన్, 53 నేషనల్ కమిషన్ ఇది ఉంది, 54 లాస్ట్ అధికార హోదాల క్రమం. ఇవన్నీ నేను చదివే వరకు నాకు వంతేనే వస్తుంది. నేను ఒకటి ఎమ్మెల్యేలకు ఛాలెంజ్ చేస్తున్నా, సబ్జెక్టు లోపల ఏదన్నా ఉండని ఈ 54 చాప్టర్ల పేరు మీకు 2 రోజులు టైం ఇస్తాను, చూడకుండా చెప్ప. వారం రోజులు టైం ఇస్తాను, నెల ఇస్తాను, చూడకుండా సీక్వెన్స్ గా చెప్పాలా? ఇక మీరు ఏం చెప్తా వింటామన్నా నోటిఫికేషన్.
మన dsc గురించి అన్న, జనరల్ గా 1 నుంచి 10వ తరగతి వరకు ప్రతి తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, మ్యాథ్స్ చదవాలి, సైన్స్ చదవాలి, సోషల్ చదవాలి. ఇవన్నీ చదివినా కూడా దీనికి తోడు ఒక పిఐ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది అన్న, అదొక్కటే 2 నెలలు పట్టుద్ది, అంత ఈజీ కాదు అది. అందులో నుంచి వచ్చేది 10 మార్కులే. మళ్ళీ 10 మార్కులు అయినా సరే కూడా ప్రతిదీ DSC లో ఇప్పుడు గ్రూప్స్ లాగా ఒక సబ్జెక్ట్ చదవకుండా కూడా వదిలేద్దాం అన్నట్టు ఉండదన్న.
అది ఎంతమంది చూస్తారు? ఈ వర్షం వచ్చేటట్టుంది కదా.
ఒక సబ్జెక్ట్ చదవకుండా ఉండదన్నట్టు ఉండకూడదు. కానీ ఇక్కడ ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే, ప్రతిదీ చదవాలి. ఆ పిఐ సబ్జెక్ట్ 2 months పడుతుంది, అర్థమవుతుందా? ఇప్పుడు టెట్ తర్వాత పిఐ అనేది కొత్త యాడ్ అవుతుంది. టెట్ తర్వాత DSC కి పిఐ అనే సబ్జెక్ట్ ఒకటి యాడ్ అవుతుంది. ఈ పిఐకి 2 months పడితే మా సబ్జెక్ట్ ఎప్పుడు కంప్లీట్ కావాలి, మేము ఎప్పుడు జాబ్లు కొట్టాలి, మా బాధలు ఎందుకు రేవంత్ రెడ్డి కన్సల్ట్ చేయట్లేదని అర్థం కావట్లేదు.
నడుచుకుంటూ ఇంట్లోనే కూర్చొని చదవనా?
మా వల్ల గెలిచిన వ్యక్తి మాకు సపోర్ట్ చేయకుండా ఎవరో వస్తారో ఎవరో చేస్తారో అని వాళ్ళు చేస్తే ఎట్లా అన్న?
అవును సార్, అది
వస్తా ఇప్పుడు రేవంత్ అన్న మంచోడా చెడ్డోడా అని పక్కన పెడితే మా వాళ్ళు అయితే గెలిచిండు, అదైతే 100% వాస్తవం. మాకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కదా, మాకు న్యాయం చేయాల్సిన అవసరం అవుతుంది కదా
ఛత్రి అడుగు ఒక 2 నిమిషాలా అన్న. ఛత్రి తీసుకోవా? ఓ మీరా? మీరు చేద్దాం, మీరు ఇస్తే ప్రాబ్లం అవుతుంది. చెప్పు ఛత్రి. మా కెమెరామెన్కి ఇచ్చిన వాళ్ళు మాకేం కాదు.
అన్న.
అవసరం మరి కెమెరామెన్ ఒక 5 నిమిషాలు.
dsc ఒక్కడే చూడండి, దయచేసి మా DSC ని మాత్రం పోస్ట్ పోన్ చేయండి. ఇప్పటికే చాలా మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, చాలా అంటే నిద్ర కూడా పడతలేదన్న. 1 month నుంచి బాగా డిస్టర్బ్ అయినాం అన్న. ఈ ఒక 3 నెలలు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం తిరిగితే ఈ 1 month mental గా ప్రెషర్ పెరిగింది. సార్ వస్తాడు ఎల్లుండి గురు ఇటు ఢిల్లీ పోయిండు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడదాం, రేపు మళ్ళీ మీటింగ్ ఉంది ఆ తర్వాత మాట్లాడదాం, ఈ ముచ్చట్లు చెప్పుకుంటేనే 1 month గడిపిండు. ఇవాళ సడన్ గా ఇట్లా వదిలిపెడితే మానసికంగా చాలా మంది ఇబ్బంది పడి ఉన్నారు. dsc అనేది కేవలం చాలా మంది అంటే ఒక 70% మంది గర్ల్సే ప్రిపేర్ అవుతారన్న.
అవును,
వాళ్ళ ఇంట్లో పరిస్థితులు తెలవంది కాదు.
అది
ఒక అమ్మాయి డిగ్రీ వరకు పీజీ వరకు చదవడం అనేది తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో జరిగే ముచ్చటేనా?
అది
అది ఒక అమ్మాయిని డిగ్రీ వరకు ఉంచగలుగుతారా ఇండియాలో? 21కి పెళ్లి చేసే రోజులు ఇవి.
అది
ఇక్కడ పీజీ వరకు వచ్చి పిల్లల్ని పక్కన పెట్టి వాళ్ళ బాధ వాళ్ళు పడి మొగుళ్ళకు కూడా దూరం ఉండి వాళ్ళు ఇబ్బంది పడుకుంటే మొన్న ఇక్కడ నువ్వు చూడలేదన్న, 2 గంటల వరకు ఇక్కడ డిస్టర్బ్ అవుతూ ఒక ఏడుపు ముఖం పెట్టి మాట్లాడుతున్నావు కూడా.
అవునవును,
నీ ఇంట్లో అట్లాంటి తల్లి, నీకు కూడా ఒక బిడ్డ ఉంది తండ్రి సారు రేవంత్ రెడ్డి గారు, మీకు కూడా అట్లాంటి బిడ్డ ఒకటి ఉంది. మరి ఆ కన్నీళ్ళు నీకు కనిపించినా కనిపించలేదు, కానీ ఇక్కడ ఉన్న మహాతల్లుల కళ్ళు నీకు ఎందుకు కనిపించట్లేదు అనేది కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి మిమ్మల్ని ఏం అడగట్లేదు, 1 month at least 1 month అనే పోస్ట్పోన్ చేయాలి. న్యాయ వ్యవస్థకు అనేది న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది.
రైట్ రైట్ రైట్. ఇదండి. నాని నువ్వు మాట్లాడతావా? నువ్వు భూమేష్ మాట్లాడతావా? మాట్లాడు. నువ్వు నీ పేరు చెప్పు, నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నా చెప్పు.
నా పేరు భూమన్న, నాది ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్. నేను గత 10 సంవత్సరాల నుంచి DSC ప్రిపేర్ అవుతున్నా. 2018లో 0.11 మార్కుతో మిస్ అయిపోయింది. అయితే ఈ జాబ్ ఇదే జీవితం అనుకున్నాం, ఈ జాబే జీవితం అనుకున్నాం కాబట్టి ఈ జాబ్ మాకు కావాలంటే మాకు సమయం, ప్రిపరేషన్ కు సమయం కావాలని అడుగుతున్నాం.
కాలు దగ్గర పెట్టు, మంచిగా పెట్టు.
ఇది చాలా చిన్న విషయము, దీనికే పెద్ద ఇంత 6 రోజుల నుంచి ఇంత పెద్ద నిరసనలు వ్యక్తమవుతున్న ప్రభుత్వం పట్టించుకోలేదంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది.
అది
ఇప్పటికైనా మీరు హాల్ టికెట్లు, మేము హాల్ టికెట్ వచ్చిన ప్రాబ్లం ఏం కాదు, ఎన్నోసార్లు హాల్ టికెట్ వచ్చినా కూడా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా పైన దయ చూపుతామని మేము అర్జిస్తున్నాం.
ఇదండి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మరి నిరుద్యోగులు పెద్ద మొత్తంలో ఓయూ లైబ్రరీ నుంచి వచ్చి వాళ్ళ వాదన వినిపించారు. ఇంతకుముందు క్యూ న్యూస్ ఛానల్ వచ్చింది, వాళ్ళు కూడా మాట్లాడారు. ఇప్పుడు మన PMR TV channel నుంచి వచ్చినాము, మాట్లాడినాం. లైవ్లో ఎంతమంది చూస్తున్నారు? 1300. మేము బంద్ చేద్దాం అనుకుంటున్నా, లైవ్ మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. 1400. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ బాధ ఏదైనా ఉంటే ఒక నిమిషం మాట్లాడి సోషల్ మీడియాలో పెట్టండి. ఒక 1 మినిట్ పెట్టడం ప్రజాస్వామ్యబద్ధంగా పెట్టండి. మేము మాకు ఆ బాధ ఉంది, ఈ బాధ ఉంది, నాకు ఫోన్ చేసి చెప్పే బదులు ఒక సెల్ ఫోన్ తో పెట్టి మీ ఎమ్మెల్యేకి పంపించండి. మీ ఎమ్మెల్యేలు ఏమో సుఖపడుతున్నారు, మేమేమో వర్షంలో కష్టపడాలి. అక్కడ పోలీసులు రెడీ ఉన్నారు ఎనీ టైం వేసుకపోవడానికి. ఎమ్మెల్యేలకు జీతాలు, కార్లు, సెక్యూరిటీ, మాకేమో ఈ బాధలేందన్నా. మీకోసం ఎత్తుకపోతే కనీసం బయటకు వచ్చి మరి వాళ్ళేమో నేనే రెచ్చగొడుతున్నాని చెప్తారు, మీరేమో రాకపోతే కాంగ్రెస్ కంపెనీ పోయినామంటారు, రేవంత్ అన్న ఎన్ని కోట్లు ఇచ్చిండంటారు, నామినేటెడ్ పోస్ట్ అంటారు. మీతోని బాధలు పడాలి, వాళ్ళతోని బాధలు పడాలి. ఏందన్నా సురేష్ చెప్పు, ఏంది పరిస్థితి? మీరు నేను ఇప్పుడే చెప్తున్నా, నన్ను మళ్ళీ ఒకసారి ఎత్తుకపోయినప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడకపోతే నేను ఏడన్నా ఢిల్లీకో బెంగళూరుకో పోయి ఒక రూమ్ తీసుకొని ఆడనే ఉంటా.
అన్నా
మీ సావు మీరు సావురు, నా సావు నేను చేస్తా, నా బతుకు నేను బతుకుతా, మీ బతుకు మీరు బతుకు. ఎవరి కోసం అయితే కొట్లాడుతున్నాము వాళ్ళే రాకపోతే మీ లోపల ఏడవడానికి ఓపిక ఉంటుంది. కుమిలి కుమిలి ఏడుస్తారు. అన్నా మా అత్తమ్మ పర్మిషన్ తీసుకున్నా, మా మామయ్య పర్మిషన్ తీసుకున్నా, మా భర్త పర్మిషన్ తీసుకున్నా, ఒక నెల రోజులు టైం ఇవ్వమన్నా అంటారు. ఏం చెప్పాలా?
అన్న, మీరు ఇప్పుడు అన్నారు ఇప్పుడు రెచ్చగొడితే నిన్న చూసిరు వేలాది మంది విద్యార్థులు అశోక్ నగర్లో ఎంతమంది వచ్చారు చూసిరు కదా మీరు. అక్కడ ఎవరైనా రాజకీయ పార్టీ ఉందా? లేదు కదా. ఈ రోజు ఇక్కడ కూడా చూసిరు ఉస్మానియా యూనివర్సిటీలో వేలాది మంది విద్యార్థులు వచ్చారు. ఎందుకు వచ్చారు? ఏ రాజకీయ పార్టీ నడిపించట్లేదు కదా, ఇంత క్లియర్ కట్ ఉంది కదా. ఏదో తప్పుదోవ పట్టించడానికి ట్రై చేస్తుంది ప్రభుత్వం. సో వీళ్ళు క్లియర్ గా తెలుసుకొని, మీరు ఇంటెలిజెన్స్ తెలుసుకొని ఏదైతే ఆ పోస్టులను పెంచి ఆ పోస్ట్ పోన్ చేస్తే మీకు ఏం జరుగని అన్యాయం ఏమైనా ఉందా అని అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా.
అది రోహిత్ రోహిత్
తక్షణమే మీరు ఈ పోస్టులను పెంచి విద్యార్థులకు న్యాయం చేకూరే విధంగా చేయాలని నేను ఉస్మానియా యూనివర్సిటీకి తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. రానున్న ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది, రానున్న లోకల్ బాడీ ఎన్నికలలో చాలా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఈ 30 లక్షల మంది విద్యార్థులే కదా మీకు ఈ ప్రభుత్వాన్ని మీకు అప్పచెప్పింది, పదవులు అనుభవిస్తున్నది. కాబట్టి మీరు తక్షణమే నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారు, మేము ఉస్మానియా యూనివర్సిటీగా తెలియజేస్తున్నాం, ఒక విద్యార్థి నాయకులుగా మేము తెలియజేస్తున్నాము, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్, దయచేసి మీరు ఈ విద్యార్థులకి న్యాయం చేకూరే విధంగా మీరు చేయాలని నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు మాట్లాడిన భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, మేము ఈ DSC తర్వాత మేము 5-6 వేలు DSC చేస్తామని, ఇప్పుడే అన్నం లేదురా అంటే బిర్యానీ ప్యాకెట్లు మళ్ళా పెడతామన్నట్టుంది. ఇప్పుడే మీరు అసలు మేము సమయం అడుగుతున్నాం. మా గత 10 సంవత్సరాలు ప్రభుత్వం వేస్ట్ చేసింది. ఆ 10 సంవత్సరాలు ప్రభుత్వం వేస్ట్ చేసింది కాబట్టి మేము ఇప్పుడు సమయం అడుగుతున్నాం, మాకు ఇవ్వాలా, మీరు ఇంత తొందర పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలే వస్తుంది, మీ ప్రభుత్వం ఇంకా 5 సంవత్సరాలు ఉంటది. ఈ 5 సంవత్సరాలలో మీరు ఎప్పుడన్నా కాకుండా
5 సంవత్సరాలు ఏడుంది, 7 నెలలు 8 నెలలు అయిపోయింది, 4 సంవత్సరాలే ఉంది.
అను
ఇక దేవుడు ఇప్పుడు మనకెంత దురదృష్టం ఉందో, దయచేసి దేవుడా రేవంత్ రెడ్డి కూడా శని ముట్టేటట్టు చూడు. మాకెట్లా శని ఉందో రేవంత్ రెడ్డి గారు కూడా శనిగ్రహం అయ్యి ఆయన సీఎం పదవి కూడా పోతేనే మాకు ఏదన్నా ఆయన జాబ్ పోతేనే మాకు జాబులు వచ్చేటట్టున్నాయి. ఆయన పోయిందనుకో కొత్త సీఎం వస్తే ఆయన రిక్వెస్ట్ చేసుకుంటాము, దానికి నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు. సోనియా గాంధీ గారు మీకేమో తెలుగు రాదు, మాకేమో హిందీ చక్కగా రాదు, ఏదైనా చెప్పుదామంటే ఆ సోనియా గాంధీ గారు ఇమీడియట్ గా రేవంత్ రెడ్డి గారిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆ సీఎం పదవి నుంచి తీసేస్తే ఆయన టీడీపీలో జాయిన్ అయ్యి చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసుకుంటాడు. మాకు ఈ బాధలు తప్పుతాయి. వర్షంలో కూడా ఇంత వర్షం పడుతున్నా మా మీద కనికరం లేదు. 7-8 నెలలు ఒక్కనాడు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి రాకుండా బెండకాయలు, వంకాయలు, టమాటాలు, బీరకాయలు ఏం కావాలో అవన్నీ చెప్పాయా. నువ్వేం మాట్లాడుతావు ఇంకా?
మొత్తం మీద అయితే మాకు తీవ్రంగా నష్టం జరుగుతుందన్న.
పొన్నం ప్రభాకర్ అంటాడు మీరు బీఆర్ఎస్ ప్రతిపక్షాల కుట్రలో బలవుతున్నారు, వాళ్ళ ట్రాప్ లో పడకండి అంటారు.
ఎన్ని రోజులు పడతారు? ఒకవేళ పడ్డారు, ట్రాప్లో పడ్డారు. ఇంతకుముందు కాంగ్రెస్ వచ్చి ధర్నాలు చేయలేదా?
మరి మీ ట్రాప్ లో పడ్డావా?
అప్పుడు కూడా మీ ట్రాప్లో పడ్డామా మేము? ట్రాప్ అనేది విషయం పెట్టడం పక్కన పెడితే కడుపు మండినోడు మాత్రమే రోడ్ల మీద తిరుగుతాడు అన్న.
రైట్
కడుపు మండినోడు మాత్రమే, ఆకలి విలువ తెలిసినోడు, ఆ కష్టం విలువ తెలిసినోడు మాత్రమే రోడ్ల మీద తిరుగుతాడు.
రైట్
నీ కొడుకులు ఎప్పుడు కూడా రోడ్ల మీద తిరిగే వ్యక్తులు కాదు కాబట్టి నీకు అర్థం కావట్లేదు what is what అనేది.
రైట్ అది అంతే
ఒక్కసారి వచ్చి మా కడుపులు చూడన్నా, మా ముఖాలు చూడండి.
అది
ఇంటికి పోతే నానా కష్టాలు పడి వాళ్ళకి ముఖాలు చూపించలేక 6 నెలలు 7 నెలలు అయింది ఇప్పటికి ఇంటికి పోక.
రైట్
మా బాధలు ఇంత ఇబ్బందిలో ఉండి కూడా మిమ్మల్ని గెలిపించడం కోసం మీకోసం 3 నెలలు తిరిగినామన్నా, 3 నెలలు తిరిగినాం.
రైట్. 3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి, అన్ని నేను చూసుకుంటా అన్న అయిపోయాయి. కానీ నువ్వు మమ్మల్ని నిరుద్యోగులను పక్కకు పడేసినావు. ఇది చూద్దాం, దేవుడు ఉన్నాడు, ప్రకృతిని నువ్వు ఎట్లా నమ్మినావో మేము కూడా ప్రకృతిని నమ్ముతున్నాం, పంచభూతాలను నమ్ముతున్నాం. మేము తప్పు చేస్తే మాకు అన్యాయం జరుగుతుంది, నువ్వు తప్పు చేస్తే పంచభూతాలే పగబట్టి నీ సీఎం పదవి పోతుంది. అద్భుతాలు జరిగే ముందు ఎవడు గ్రహించడు, అద్భుతాలు అయిన తర్వాత నువ్వు గ్రహించినా ఒకటే, గ్రహించకపోయినా ఒకటే. సీఎం పదవి పోయే ముందు నీకు తెలియదు, పోయిన తర్వాత నువ్వు రియలైజ్ అయిన ఒకటే, రియలైజ్ కాకుండా ఒకటే. వర్షం పడుతుంది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిరుద్యోగుల కంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు. అవును, ఉండదు లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ తక్కువ ఉండలేదు. ఎటు తిరిగి 200 మంది ఉంచుతున్నారు అన్న పోలీసులు ఎప్పుడు కూడా.
అది ఉంచని ఉంచితే మీకే వ్యతిరేకత. ఇంతమంది డిపార్ట్మెంట్ నా కోసం కాదు, క్రిమినల్స్ ని పట్టుకోండి సార్.
ఒక్క నిమిషం, కాంగ్రెస్ లో వ్యాలిడ్ రియల్ గా స్టాండర్డ్ గా రిప్రజెంట్ ఎవరన్నా రేవంత్ రెడ్డేనా?
ఇక క్లోజ్ చేసేద్దాం.
రేవంత్ రెడ్డేనా?
Right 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 right
Revanth Reddy అక్కడ వచ్చేసి మీ నిరుద్యోగుల బాధలందరూ చెప్పేసి మాకు చెప్పండి అని చెప్పి మాట్లాడతాడు.
వీళ్ళు మాటి మాటికి ప్రెస్ మీట్ ఇప్పుడు పెడితే మాత్రం DSC పోస్ట్ పోన్ చేయాలని ప్రెస్ మీట్ అయిన వాళ్ళు అలా తప్ప మాటి మాటికి ప్రెస్ Meet.
ఇక రైట్ అండి, ఇక రైట్ చూడదు. రైట్ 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 right right. ఇదండి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర వర్షం పడుతుంది, అందరు నిరుద్యోగులు మరి వర్షం పడుతుందని చెప్పి చెట్ల కింద కొందరు వేరు, హాస్టల్లో కొందరు వేరు, లైబ్రరీ కొందరు వేరు. వర్షంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోతలేరు. మేము వెళ్ళిపోయినాం సార్, మీ బండిగా వర్షం పడుతున్న డిపార్ట్మెంట్ వాళ్ళు పోతలేరు, ఎందుకంటే నిరుద్యోగులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ ఎందుకు సార్ అని చెప్తూ రేవంత్ రెడ్డి గారు దయచేసి బలగాలు, పోలీస్ బలగాలు ఇంత అవసరం లేదు, మేము అల్లరి చేయము, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు గంటగానం సపోర్ట్ చేసినాం కదా, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళని కూడా ఇప్పుడు రాణిస్తలేము. దయచేసి పోలీస్ బలగాలను రేపటి నుంచి మీరు వేరే డ్యూటీలు వేపియండి. చాలా మంది క్రిమినల్స్ ఉన్నారు, ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతున్నారు, గంజాయిలు, బెల్ట్ షాపులు అన్నీ ఉన్నాయి, వాటి మీద దృష్టి సారించాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ గ్రూప్ 2 వాయిదా వేయాలి, DSC కూడా వాళ్ళతో చర్చలు జరపండి, వాళ్ళు బాధపడుతున్నారని తెలియజేస్తూ ఈ వీడియో అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.